ఆకలైతుంది, తినాలి, తొందరగా ఉతకాలి.
ఏమండి, టిఫిన్ తినరా?
ఆకలేస్తుంది, వెళ్ళి తిననా?
తిందురు, బట్టలన్నీ ఉతకండి.
ఏంట్రా ఇది?
బట్టలు ఉతికిన తర్వాత ఇల్లు తుడిచి ఫ్యాన్కి బూజు పట్టింది, దులపండి. ఆ తర్వాత ఏం చక్క టిఫిన్ తినేయండి.
గ్యాస్ అనుకుంటా.
అయ్యో నా మతిమండా, అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళాలండి. అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం.
షాపింగా?
పదే 10 నిమిషాలు, ఆ తర్వాత తీరిగ్గా టిఫిన్ తినచ్చు. ఓకేనా?
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?